The biggest reservoir with fifty T M C capacity, fifty T M C capacity. మొన్న revanth reddy గారు ఆ మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ మూసీకి నేను నీళ్లు తీసుకెళ్తాను, మూసీ మురికి నీరును పారదోలడానికి ఈ కాళేశ్వరం నీళ్లను మల్లన్న సాగర్ నుంచి తీసుకెళ్లి మూసీలో వదిలితే ఆ మురికంతా కొట్టుకపోతుందని ఒక ఏడు వేల కోట్ల రూపాయలతో టెండర్ పిలిచినాడు, వర్క్ జరుపుతాం. మరి కాళేశ్వరమే కూలిపోతే ఈ ఏడు వేల కోట్ల రూపాయలతో ఎందుకు టెండర్ పిలిచావు అంటే there is no answer in the assembly. మొన్న అడిగాను నేను, దానికి ఆన్సర్ లేదు. ఆయన మళ్ళీ ఒకటి గంధమల్ల అని నల్గొండ డిస్ట్రిక్ట్ ఆలేరు నియోజకవర్గంలో ఒక రిజర్వాయర్ ఫౌండేషన్ వేసినాడు సీఎం. ఆ గంధమల్లకి ఎక్కడి నుంచి నీళ్లు పోతాయి? మల్లన్న సాగర్. కాళేశ్వరంలో అంతర్భాగంగా నిర్మించిన largest reservoir with fifty T M C capacity called Mallanna Sagar. Mallanna Sagar నుంచే గంధమల్లకు పో. నువ్వే కాళేశ్వరం కూలింది అంటావు, మూడు వేల కోట్ల రూపాయలతో గంధమల్ల రిజర్వాయర్ కట్ట, దాని కింద లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తాడు. Source is Kaleshwaram and Mallanna Sagar. Double standards number one. Number two, Uttam మాట్లాడుతూ మన అసెంబ్లీలో అన్నాడు, ఏమన్నాడు? అసలు వితౌట్ కాళేశ్వరం ఈసారి చాలా పంట పండింది, హైయెస్ట్ క్రాప్ ఈల్డ్, అత్యధికంగా పంట పండింది, అసలు రికార్డు పంట పండింది, కాళేశ్వరమే లేదు అన్నాడు. నేను సింపుల్ గా లేచి ఒక క్వశ్చన్ అడిగాను, టూ ఇయర్స్ అయింది మీ గవర్నమెంట్ వచ్చి, ఒక్క చెరువు తవ్వినారా? ఒక్క చెక్ డ్యామ్ ఏమైనా కట్టినారా? ఒక్క ప్రాజెక్ట్ ఏమైనా కట్టినారా? ఒక కాలువ ఏమైనా తవ్వారా? మీ టూ ఇయర్స్ లో ఒక్క ఎకరానికి ఎక్కడైనా అడిషనల్ గా వాటర్ ఇచ్చారా? ఇస్తే చెప్పు దాని పేరు అన్న. సైలెన్స్. మరి నువ్వు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టలే, ఒక చెరువు తవ్వలే, ఒక కాలువ తవ్వలేదు, ఎక్కడి నుంచి పండింది? All this is done by B R S government in the last ten years. So Kaleshwaram వాడలేదంటాడు. నేను ఇందాక చెప్పినది, in a good year we'll operate pumps and motors from Mid Manair. మనకు బాగా వర్షాలు పడ్డాయి కనుక they have operated from Mid Manair. Medigadda point use చేయలేదు. మిడ్ మానేర్లో మోటార్ వత్తితే మానకొండూరు నియోజకవర్గంలో అన్నపూర్ణ రిజర్వాయర్కి వెళ్తాయి. అన్నపూర్ణలో మోటార్లు వత్తితే సిద్దిపేట నియోజకవర్గంలో రంగనాయక సాగర్కి వస్తాయి. రంగనాయక సాగర్లో మోటార్లు వత్తితే మల్లన్న సాగర్కి వెళ్తాయి. మల్లన్న సాగర్లో మోటార్ వత్తితే Kondapochamma Sagar వెళ్తాయి.
This thing's a much better.
ఇప్పుడు సిద్దిపేటలో నా కాన్స్టిట్యున్సీలో Ranganayaka Sagar కింద లక్ష ఎకరాల పంట పండుతుంది.
This thing's a much better. So good.
Before Telangana zero ఆయకట్టు, ఇరిగేషనే లేదు, there is no irrigation system. ఈ గవర్నమెంట్ వచ్చినాక గవర్నమెంట్ తరఫున కొండా సురేఖ మినిస్టర్ వచ్చి ఆడ మోటార్ ఒత్తి లక్ష ఎకరాలకు నీళ్లు విడుదల చేసిన స్టేట్మెంట్ ఇస్తుంది. revanth reddy అంటాడు కాళేశ్వరం కూలిపోయింది, ఒక్క ఎకరం వస్తుంది. All double standards.
Is that what?
Actual జరిగింది ఏంటి? నేను చెప్పినట్టుగా all the system is intact. So మూడు బ్యారేజీల్లో first barrage called Sundilla, then Annaram, then Medigadda. Sundilla is intact, Annaram is intact. అసెంబ్లీలో కోదండరామ్ గారు క్వశ్చన్ అడిగింది, మేడిగడ్డ లాగా సుందిల్ల అన్నారం కూడా కూలిపోతాయా అని నిపుణులు చెప్తున్నారా అని అసెంబ్లీలో క్వశ్చన్ అడిగాడు.
This gives you much better.
కానీ ఉత్తమ్ ఏం చెప్పిండు answer? No, they are perfect, అవి బాగున్నాయి అని చెప్పిండు.
Please tell him I'll be right.
ఆ తర్వాత వచ్చింది మేడిగడ్డ బ్యారేజ్.
Where are you going?
మేడిగడ్డలో eighty four gates, eighty five piers, రెండు పిల్లర్ల మధ్య ఉండేది gate. There are seven blocks, eighty five piers, eighty four gates. So ఈ eighty four gates are intact. Eighty five piers లో మూడు పియర్లు కుంగినాయి అంతే. అది సంకైంది, కూలి కూడా పోలేదు, కుంగినాయి, మూడు పిల్లర్లు కుంగినాయి. Out of eighty five, out of eighty four gates, eighty five piers. Eighty five piers లో మూడు పియర్స్ కుంగినాయి in block seven. N D S A report అంటే what N D S A said? మొత్తం ఆ block seven out of seven blocks, six blocks are intact. Block seven replace చేసి మళ్ళీ కట్టండి, you can operate the system అని ఎన్డిఎస్ఏనే చెప్పింది. వాడేమంటాడు, దానికి అది చేయకుండా టూ ఇయర్స్ నుంచి టైం వేస్ట్ చేసి మొత్తం కాళేశ్వరం కూలింది. ఒక గోబెల్స్ ప్రచారానికి పాల్పడతారు. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, మరి మీ congress ప్రభుత్వమే కట్టి congress హయాంలో కూలిన కడెం ప్రాజెక్ట్ సంగతి ఏంది, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సంగతి ఏంది, పెద్దవాగు ప్రాజెక్ట్ సంగతి ఏంది? మొత్తానికి ప్రాజెక్టే వాష్ అవుట్ అయింది. ఇక్కడ project is ninety nine point five percent is intact, only three piers has sunk. ఆ మూడు పిల్లర్లను సెవెంత్ బ్లాక్ రిప్లేస్ చేస్తే మూడు నాలుగు వందల కోట్లు అయిపోయే ముచ్చటకు లక్ష కోట్లు అని చెప్పి ఒక గోబెల్స్ ప్రచారం. In fact the expenditure incurred is only ninety four thousand, ninety three thousand eight hundred and fifty. They say లక్ష కోట్ల కుంభకోణం. The expenditure incurred itself it is ninety three thousand eight fifty. Out of that ninety nine point five percent is intact. అంటే ఈ రకంగా ఇంకా ఎంతకాలం ఇలా చేయగలుగుతారు? ప్రజలేమి ఇన్నోసెంట్ కాదు కదా. నేను ఆయన ఎమ్మెల్సీ నాగేశ్వర్ గారు ఏదో చెప్తా ఉండే, నేను టీవీలో చూస్తా ఉండే, ఆయన మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. నిన్న నాకు చొప్పదండికి ఒక రైతు ఏదో ఫోన్ చేసినాడు, ఏమయ్యా ఎట్లుంది కాళేశ్వరం గురించి ఏమనుకుంటున్నారు అంటే, ఏమున్నా సార్ నేను నాగలి పెట్టి దున్నుతా ఉన్నా, దున్నుతా ఉంటే ఆ ఎద్దు తాడు తెగిపోయింది, తాడు తెగిపోతే ఈ తాడు తయారు చేసినోడు ఎవడు, ఈ తాడులో క్వాలిటీ లేదా, ఈ తాడులో లోపం ఉందా అని తిరుగుతారా సార్, ఇంకో తాడు పెట్టి దున్నుతారా సార్ నేను అన్నాడు.
Not at the cost of your farmers, not at the cost of your state. రాజకీయాలు చేయొచ్చు, బట్ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా, రైతు ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా కాదు కదా రాజకీయాలు. ఈ రకంగా మన రాష్ట్రంలో ఇట్లాంటివి చేయడం వల్లనే ఈ రోజు రాష్ట్రం వెనుకబడతాం. ఇంకా డీటెయిల్ గా చెప్తా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు స్క్రీన్ లో పెట్టి ఇంకా డీటెయిల్ గా I try to explain.